హలో హాయ్ అండి, welcome back to my channel Sravanthi Narla cooking recipes. ఈరోజు నేను చూపించబోతున్న recipe healthy and tasty aloo methi masala curry ప్రాసెస్ని చూపించబోతున్నాను. ఈ కర్రీ బిర్యానీ, అన్నం, చపాతీ, పూరి, పుల్కా దేనిలోకైనా చాలా సూపర్గా ఉంటుంది. టేస్ట్ అయితే చెప్పనవసరం లేదు, చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరికీ నచ్చుతుంది. Healthy and tasty aloo methi masala curry చాలా తక్కువ టైంలో క్విక్గా తొందరగా చేసేసుకోవచ్చు. మార్నింగ్ ఏ హడావిడి లేకుండా పిల్లల లంచ్ బాక్స్ కూడా మనం ప్రిపేర్ చేసేయచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీడియో ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ నేను రెండు ఆలుని తీసుకున్నాను. ఓన్లీ రెండు ఆలుని తీసుకొని పీల్ తీసేసి మరి పెద్దగా కాకుండా మరి చిన్నగా కాకుండా ఆలు ముక్కలన్నీ ఒకే సైజులో ఈ విధంగా కట్ చేసేసుకొని వాటర్ పోసి పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ రెండు ఆలుకి నేను ఒక మెంతి కూర కట్టెను తీసుకొని సన్నగా కట్ చేసుకొని వాటర్ లేకుండా పొడిగా ఉంచుకొని ఒక బౌల్లో పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి నాన్ స్టిక్ కడాయిలో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత బిర్యానీ ఇంగ్రీడియంట్స్ రెండు బిర్యానీ ఆకులు, కొద్దిగా దాల్చిన చెక్క, మూడు లవంగాలు కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత వన్ స్పూన్ ఆవాలు, వన్ స్పూన్ జీలకర్ర చిటపటలాడేంత వరకు వచ్చిన తర్వాత సన్నగా చాప్ చేసిన ఆనియన్స్, ఒక రెండు మూడు పెద్దగా కట్ చేసిన పచ్చిమిర్చి ఇందులో వేసేసుకొని ఇవి బాగా దగ్గర పడేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. ఇలా మంచిగా దగ్గర పడిన తర్వాత ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అందులో బాగా మిక్స్ అయ్యేంత వరకు, పచ్చి వాసన పోయేంత వరకు మనం మంచిగా కలుపుకోవాలి. ఇలా మనం మంచిగా కలుపుకున్న తర్వాత ఒక రెండు టమాటాలు మనం ప్యూరీలాగా ఇలా పేస్ట్ పట్టుకోవాలి. ఆ ప్యూరీని ఇందులో వేసేసి ఇది కూడా పచ్చి వాసన పోయేంత వరకు, ఆయిల్ పైకి తేలేంత వరకు మంచిగా కలుపుకోవాలి. ఈ టమాటా ప్యూరీని కూడా అలాగే కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా ఆయిల్ పైకి తేలింది కదా, ఇప్పుడు మనం ముందుగా కట్ చేసిన ఆలు ముక్కల్ని ఇందులో వేసేసుకోవాలి. ఈ ఆలు ముక్కలను కూడా బాగా మిక్స్ అయ్యేంత వరకు ఈ టమాటా ప్యూరీ, ఈ ఆనియన్స్ ఈ ఆలుకు పట్టే విధంగా మంచిగా కలుపుకోవాలి. మంచిగా హండ్రెడ్కి ఎయిటీ పర్సెంట్ మంచి ఆలుని ఉడికించుకోవాలి. మనం మధ్య మధ్యలో మూత పెట్టుకుంటూ, మూత తీసుకుంటూ, మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ అడగంటకుండా ఆలుని ఇలా ఎయిటీ పర్సెంట్ ఉడికించిన తర్వాత రుచికి సరిపడా సాల్టు, వన్ స్పూన్ ధనియా పౌడర్, వన్ స్పూన్ జీరా పౌడర్, వన్ స్పూన్ గరం మసాలా, రెండు స్పూన్ల చిల్లీ పౌడర్ ఇలా వేసేసుకొని మొత్తం మసాలా ఆలుకు పట్టే విధంగా మంచిగా కలుపుకోవాలి. ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత ఒకసారి ఒక ఐదు నిమిషాల వరకు మూత పెట్టేసేయాలి.
ఇప్పుడు ఇందులో వన్ స్పూన్ పసుపు కూడా వేసేసుకొని మరొకసారి కలుపుకోవాలి. ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు ఒక ఐదు నిమిషాల వరకు మనం మూత పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనకు మసాలాలు సరిపోయినాయా లేవా అని సాల్ట్ చెక్ చేసేసుకోవాలి ఇక్కడ. ఇప్పుడు ఇంతకుముందు మనం సన్నగా తరిగిన మెంతెం కూర ఆకుని ఇందులో వేసేసుకొని ఒకసారి మొత్తం బాగా మిక్స్ అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒకసారి మరొకసారి ఒక ఐదు నిమిషాల వరకు మూత పెట్టేసేయాలి. ఇప్పుడు మనకు మెంతి కూర మసాలా గ్రేవీ అంతా పర్ఫెక్ట్గా ఉడికిపోయింది కదా. కొంచెం ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ పోసేసుకోవాలి. మరీ పల్చగా కాకుండా మరీ చిక్కగా కాకుండా మనకు కర్రీ అనేది ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు మనము ఇందులో కల్లా ఆయిల్ పైకి తేలేంత వరకు మనం ఒక ఐదు నిమిషాల వరకు క్యాప్ పెట్టేసేయాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత తీస్తే ఆయిల్ అంతా పైకి తేలిపోతుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఆలు methi masala curry రెడీ. చాలా బాగుంటుంది. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఏ విధంగా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, ప్లీజ్ సబ్స్క్రైబ్.